అట్లా కలి తయారు చేయడం is routine. అమ్మ చెప్పేవాళ్ళ, కలి జల్లమ్మ నీకు ఆ పురుగు పోతుంది, బూడిద జల్లమ్మ అంటే అక్కడికి లిమిట్ అయిపోయింది నాకు. ఆకుకూరలు ఎప్పుడు ఈవినింగ్ హార్వెస్ట్ చేసుకోవాలి, మార్నింగ్ వండుకోవడానికి.
అవును, ఎందుకని?
చెప్పండి.
రీజన్ తెలియదు నాకు.
నేను చుక్కకూర అయితే యుఎస్ పంపిస్తాను.
యుఎస్కి కూడా?
మా బాబుకి చాలా ఇష్టం, పెద్ద బాబుకి. అక్కడ అసలు చుక్కకూర పెరగడం చాలా కష్టం.
ఆహా,
ఎరువు అంటే అసలు ఎప్పుడు నేను అక్కడ గుంట తీసి ఎరువు చేసుకుంటాను.
ఏమేమి వేస్తారు గుంటలో?
మన ఇంట్లో వచ్చినవన్నీ వేస్తా.
ఇవి సీనియర్ మొక్కలు అయితే ఇక్కడ ఉన్నాయేమో జూనియర్ అన్నమాట.
జూనియర్ ఇది క్రాప్ అయిపోయేటప్పటికి అవి పికప్ అయిపోతాయి.
ఆ సీనియర్ డాక్టర్ సరోజిని గారికి ఇక్కడ ఈ తోటలో కానీ, ఈ తోటలో ముఖ్యంగా ఏది ప్రియమైన కూరగాయ?
అట్లా నేను చెప్పలేను. దానికంటే నీళ్లు పెట్టుకుంటా చెట్టు దగ్గరికి వెళ్తాము, నీళ్లు పెట్టుకుంటాం, దానికి ఎంత అవ్వాలో అంతే ఇచ్చినట్టు ఉంటుంది.
Exact, that is true. True.
ఆ అటాచ్మెంట్ పెంచుకుంటే అది ఒక పిచ్చండి. మీరు
చెప్ like చేయండి.
Like, share, subscribe.
Hi friends, అందరికీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హాయ్. ఈరోజు నేను ఖమ్మంలో ఉంటున్న డాక్టర్ సరోజిని గారి ఇంటికి వచ్చేసాం. వాళ్ళ మినీ ఫామ్, ఇంటి ముందు పెంచుతున్న పెరటి తోట వేరు, ఇంటి పక్కన ఈ కూరగాయల ఫామ్. మరి ఇది ఎలా పెంచుతారు, వాళ్ళ జర్నీ గురించి మేడంని అడిగి తెలుసుకుందాం. మీ గురించి మన ప్రేక్షకులకి.
నేను డాక్టర్ సరోజిని అండి, శ్రీనగర్ కాలనీ, ఖమ్మంలో ఉంటాము. నాకు gardening అంటే బాగా ఇష్టం. చిన్నప్పటి నుంచి ఎంత చోటు దొరికితే అంత. యాక్చువల్గా రైతు కుటుంబం నుంచి వచ్చాము. చిన్నప్పుడు ఆ చోటు అనేది లేదు, పొలాలు తిరిగి రావటమే అది. తర్వాత ఇక టౌన్కి వచ్చిన తర్వాత ఎంత ప్లేస్ ఉంటే అంత పెంచుకున్నాము. ఇప్పుడు ఈ ఇంట్లోకి వచ్చి 20 years అయిందండి. 20 yearsలో కూడా ముందు gardening, అసలు ముందు గృహప్రవేశం అవ్వకముందే gardening ప్రిపేర్ చేసుకుని గృహప్రవేశం అయ్యాం. దీనిలో వెజిటబుల్ గార్డెన్ స్టార్ట్ చేసి 16 years అయింది. కాకపోతే అప్పుడు మాస్గా నాన్న వాళ్ళు పొలాలు ఎట్లా చేసేవాళ్ళు కొంత అదే పద్ధతిలో చేసేవాళ్ళం. రాను రాను ఇక ఈ యూట్యూబ్లు చూసి సిపిజి వాళ్ళ ద్వారా అని కొంత వీటిని మోడర్నైజ్ చేసి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇట్లా చేసుకుంటే గడ్డి రాదు అని మా పాప వాళ్ళ ఇంట్లో చూశాను.
మోడర్నైజ్ అయిందా? మోడర్నైజ్ అయింది. ఓహో,
తర్వాత దీన్ని ఇట్లా మోడిఫికేషన్ అట్లా కొంచెం కొంచెం చేసుకుంటూ వచ్చాను. బట్ మాకు సరిపోయే కూరగాయలు ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి, అన్నీ పండుతాయి. ఎక్కువ పర్సంటేజ్ తోటలే వాడతాను. వచ్చిన వాటిని కూడా ఎక్కువ వచ్చినప్పుడు వాటిని ప్రిజర్వ్ చేసుకుంటా. I don't want waste.
Okay
Preserve చేసుకుని మళ్ళీ అదే అన్ సీజన్లో అవి వాడుకుంటూ ఉంటాను.
ఓకే. వరుగులు వడియాలు లాంటివి.
బొరుగులు కూడా కాదు, ఫ్రీజ్ చేసుకుంటాను నేను అన్ని.
ఓకే.
సొరకాయ, ములక్కాయ అయితే అసలు ఏమి వేయను కూడా. సొరకాయకి, ములక్కాయకి, అరటికాయకి డైరెక్ట్ కట్ చేసి ఫ్రీజర్లో పెట్టేసుకుంటాను.
ఫ్రీజ్ చేయడం అంటే ఐస్ లాగా. ఓకే.
ఫ్రీజర్లో పెట్టేసుకుంటే మళ్ళీ మనం తీసి ఫ్రైలు చేయడానికి రాదు, కూరలు చేసుకోవచ్చు.
ఓకే.
చిక్కుడు అయితే అసలు ఏం ప్రాబ్లం ఉండదు.
ఓ, ప్రిజర్వ్ చేస్తారు.
చిక్కుళ్ళు కూడా నేను కొంచెం అసలు నాకు 1 year మళ్ళీ కూరగాయల గురించి ఆలోచన ఉండదు.
మీకు అబండెన్స్ ఈల్డ్ వస్తుంది కదా వీటిల్లో, మట్టిలో అయ్యేటప్పటికి.
అందుకని ఇద్దరం ఎంత వాడతాం, మళ్ళీ సమ్మర్లో ఎంత చేసినా ఈల్డింగ్ రాదు. అందుకని అప్పుడు వాడుకోవడానికి ఎట్నే పెట్టుకొని అసలు యాక్చువల్గా నేను చుక్కకూర అయితే యుఎస్ పంపిస్తాను.
యుఎస్కి కూడా.
మా బాబుకి చాలా ఇష్టం, పెద్ద బాబుకి. అక్కడ అసలు చుక్కకూర పెరగడం చాలా కష్టం.
ఆహా,
అయితే ఇక్కడ నుంచే నేను చుక్కకూర తీసి కొంచెం నూనె వేసి మగ్గేయడం, ప్యాక్ చేసేయడం, పంపించేయడం. వాళ్ళు జస్ట్ స్టార్ట్ అయ్యేటప్పుడు పార్సిల్ వేస్తా, వాళ్ళు అక్కడ కంటిన్యూగా కూలే ఉంటుంది కదా, దిగ్గానే తీసేస్తారు.
వావ్.
ఎన్ని రోజులైనా ఏం కాదు. నేను బచ్చల కూర, గోంగూర, చుక్కకూర అన్నీ ప్రిజర్వ్ చేసుకుంటా నేను.
మీ దగ్గర ఇవి కొత్త విషయాలు నేర్చుకుంటున్నాను నేనైతే.
లేదు అసలు నేను ఎప్పుడు మా స్టోర్లో అన్నీ ఉంటాయి. పిల్లలకు కూడా ఇక్కడ నుంచి చిక్కుడుకాయలు పంపిస్తాను నేను, ములక్కాయలు పంపిస్తాను.
ఎక్సలెంట్ అండి.
అదే
ప్లానింగ్, ఒక విజన్ అనేది మీ దగ్గర నేర్చుకోవాలి నేను.
అదే ఇప్పుడు Because ఏంటంటే ఇప్పుడు మీరు బయట నుంచి ఆకుకూర తెచ్చి ప్రిజర్వ్ చేస్తే ఉండకపోవచ్చు. అదేంటంటే ఆ యూరియాలు అమోనియాలు వేస్తారు కదా, దానికి లైఫ్ ఉండదు. కానీ మనం అసలు ఏమి వేయం కదా, న్యాచురల్లో పండేవి కాబట్టి ఈ అసలు ప్రిజర్వ్ చేసుకున్న ఎలాంటి ఇబ్బంది ఉండదు.
మన న్యాచురల్ పద్ధతిలో పండించుకున్నవి.
అసలు ఎప్పుడూ ప్రిజర్వ్ చేస్తాను నేను.
అంటే మీరు ఆ ఇల్లు కట్టకముందే?
ఈవెన్ పొట్లకాయ కూడా నేను ఇంట్లో కట్టకముందు, ఇప్పుడు మీరు హోటల్కి వెళ్ళారు కదా, అక్కడ ఉండేవాళ్ళం. అదే నర్సింగ్ హోము హౌస్ కూడా అక్కడే ఉండేది.
ఓకే. ఓకే. మీరు ప్రాక్టీస్ ఇప్పుడు ఏం లేదు.
ఇప్పుడు అసలు కంప్లీట్గా లేదు, ప్రాక్టీస్ చేసేవాళ్ళం.
ఇంతకుముందు గైనిక్ మీరు. నర్సింగ్ హోమ్ అంటే
నర్సింగ్ హోమ్ అదే 40 బెడెడ్, ఇప్పుడు 4-5 ఫ్లోర్స్ చూస్తారు కదా, అదంతా నర్సింగ్ హోమ్ ఉండేది.
ఆహా, అతిథి రెసిడెన్సీ అని రైల్వే స్టేషన్ దగ్గర.
రెసిడెన్సీ చేసాం. మా సెల్ఫ్
మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks.
అయ్యో అదే
మీ మినీ ఫామ్ మొదలు పెట్టినప్పుడు మీరు పడ్డ ఇబ్బందులు అంటే ఇప్పుడు
చాలా ఇబ్బంది పడ్డాను. అంటే
ఏ రకమైన ఇబ్బందులు?
పెస్టిసైడ్స్ వాడొద్దు, కానీ ఆర్గానిక్ పెస్టిసైడ్స్ దొరకలేదు.
దొరకవు.
How to use, ఏం వాడితే అనేది తెలిసేది కాదు. ఎంతసేపు నీమాయిల్ ఒకటి, లైక్ ఈ మజ్జిగ అంటే మనకి చిన్నప్పటి నుంచి కలి అని చేసేవాళ్ళు. ప్రతి ఈ తెలంగాణలో జొన్న అన్నం వండాలంటే కలి కావాలి.
ఇళ్ళల్లో చేసేవాళ్ళు అంటారు కదా.
అది ఎందుకంటే కలర్ వైట్ రావడానికి.
ఓకే.
మనకు నీళ్ళు ఎసరులాగా పెట్టినప్పుడే కలి పోసి దాంట్లో జొన్న అన్నం వండేవాళ్ళు.
ఓహో.
అట్లా కలి తయారు చేయడం is routine. అమ్మ చెప్పేవాళ్ళ, కలి జల్లమ్మ నీకు ఆ పురుగు పోతుంది, బూడిద జల్లమ్మ. అంటే అక్కడికి లిమిట్ అయిపోయింది నాకు ఈ ఫెర్టిలైజర్స్ పెస్టిసైడ్ వాడడం అనే దాంట్లో.
ఓకే.
ఆర్గానికే వాడాలనేటప్పటికి అదేంటంటే రాను రాను మనకు యూట్యూబ్ వలన కానివ్వండి, గ్రూప్స్ వలన కానివ్వండి, how to ఏం చేయొచ్చు అనేది తెలిసిన తర్వాత ఇప్పుడు ఈజీ అయింది. చూడండి మీరు ఇంత గార్డెన్లో మీకు ఎక్కడన్నా పెస్ట్ కనపడుతుందేమో, నేను ఏ ఒక్క చిన్న పెస్ట్ ఆయిల్ కానీ, మన పెస్ట్ ఆయిల్ వాడతా వెరీ రేర్గా, అది కూడా తక్కువ.
ఒక పురుగు కూడా కనిపించదు నిజంగా. అంతే.
ఎప్పుడు మజ్జిగ పోసేస్తూ ఉంటాయి వీటన్నిటి మీద, మెయిన్లీ పులిసిన మజ్జిగ పోసేస్తాను. దాంతో ఆ విధంగా నేను సేవ్ చేసుకోగలిగాను. అది మాత్రం చాలా తేడా. ఎరువు అంటే అసలు ఎప్పుడు నేను అక్కడ గుంట తీసి ఎరువు చేసుకుంటాను.
ఏమేమి వేస్తారు గుంటలో?
మన ఇంట్లో వచ్చినవన్నీ వేస్తా, కూరగాయ మొక్కలు కిచెన్లో ఏమొస్తే వేస్తాను.
కూరగాయలు వండినవి కూడా మిగిలిపోతే
తర్వాత మిగిలిపోయిన ఇది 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 బయటకు వెళ్తున్నాను ఉండదు,
ఆర్గానిక్ the waste ఏదైతే ఉందో అంత.
అంత దాంట్లోకి వెళ్తుంది. రెండోది వరి పొట్టు దించి పోస్తా దాంట్లోనే, మళ్ళీ దానిలోనే పశువుల ఎరువు తెప్పించి పోస్తా. అది అసలు కిందకి మాగింది ఎట్లా ఉంటుందంటే యాక్చువల్గా బ్లాక్ గోల్డ్ లాగా ఉంటుంది.
మంచిగా. మీరు గ్రూప్లో సర్వీసెస్ కూడా బాగా చేస్తారని విన్నా నేను.
చేస్తున్నాము.
శ్రీనివాస్ చెప్పారు మీ గురించి. బాగుంటది ఇట్లా ఉండడం వల్ల కమ్యూనిటీ మంచిగా మెయింటైన్ చేస్తారు.
అదే ఈ గ్రూపులు ఇక్కడ అందరూ మంచి మంచి వాళ్ళు ఉన్నారు, మంచి గార్డెన్స్ ఉన్నాయి, అందరూ కూడా చాలా కోఆపరేటివ్గా ఉంటారు.
మీ తోట చూద్దామా? అన్ని పార్టీషన్స్గా చేసుకున్నాను అనమాట, ఇట్లా వాక్ వేస్.
వాక్కి ఇట్లా పార్టీషన్ చేసిన తర్వాత వీడు తగ్గింది.
ఓకే, కలుపు రావడం.
ఒట్టిగా ఇప్పుడు కలుపు రావట్లా. ఒట్టిగా నేను ఇది పార్టీషన్ చేయకుండా నేలలో వేసినప్పుడు నాకు అదొక పెద్ద టాస్క్,
ఈ గట్లు అట్లా ఉంటేనేమో మట్టి ఉంటే మనం నడిచిన బురద అంటుతూ ఉంటది.
అంటే జారుతామని భయం. అందుకని దీన్ని ఇట్లా, దీన్ని కూడా నేను ఎక్స్పెన్సివ్గా పెట్టలా, ఏదో షోగా పెట్టడం కాకుండా నాకు ఆ కన్స్ట్రక్షన్లో మిగిలిపోయినాయి ఏ బండలు ఉంటే అవన్నీ ఈ డివైడర్కి కూడా అంతే, డివైడర్కి ఒట్టి బండలు అక్కడ హోటల్ కట్టి తర్వాత ఇది కట్టి ఆ బండలు మిగిలిపోయినాయి అన్నీ తీసుకొచ్చి వేసేయకుండా ఇట్లా వాడుకోవడం.
ఓకే, టైల్స్ అవన్నీ ఉత్తిగా బండలు అవి ఇటుకలు అవి వేస్ట్ చేయకుండా ఈ విధంగా వాడుకోవడం.
దీనికి ప్రత్యేకంగా నేను ఒక బండ ఏం కొనలేదు.
ఈ మామిడి అల్లం బయటకు వచ్చింది చూడండి, అసలు సూపర్గా ఉంది.
అదే ఈ నేను ఇప్పుడు ఇది హార్వెస్ట్ చేసిన తర్వాత దీనిలో పశువులు ఎరువు పోయించేసి వదిలేస్తా, ఏం పెట్టకుండా.
ఓకే,
మళ్ళీ మేలో మళ్ళీ విత్తనం పెట్టేస్తాను.
మళ్ళీ అవే విత్తనము.
అంటే ఒకసారి ఇటు మామిడల్లం అటు పసుపు, మళ్ళీ దాన్ని ఇటు అంటే చేంజ్ చేయడం కోసం, మార్పిడి కోసం
ఓకే, మార్పిడి, పంట మార్పిడి, ఒకే దగ్గర ఒకటే కంటిన్యూ చేయకుండా.
కంటిన్యూగా పెట్టకుండా దాన్ని అదే
నిజంగా పొలాల్లో రైతులు కూడా కదా అంత ప్లాన్డ్. అక్కడ అన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయి, ఫుల్ ఈల్డ్, కోస్తే కేజీ వెళ్తాయి.
అదే అది ఇప్పుడు సెకండ్ టైం వేసినాయి. ఫస్ట్ టైం అక్కడ వేసి అది అయిపోయింది.
ఓకే,
ఇంకా మళ్ళీ కంటిన్యూస్గా ఇది అప్ టు ఏప్రిల్ మే వరకు వస్తాయి. ఈ సీజన్ అంతా మనకి పచ్చిమిరపకాయలు ఉండాలనేది అంతా అది సెకండ్ స్టేజ్ చేసాం.
అండ్ కూరగాయలు కాబట్టి పాలినేషన్కి ఫ్లవర్స్ కూడా మ్యాండేటరీ, ఇంకా ప్రాబ్లం ఉండదు.
ఇక అసలు మనకి ప్రాబ్లం ఏమి ఉండదు.
బంతి పూలు, గోరింట పూలు
అందులో ఇన్ని ఉండేటప్పటికి నేను ప్రత్యేకంగా పాలినేషన్ కోసం దేనికి చూడను. ఈవెన్ బీరా సొర వాటి వచ్చిందంటే వస్తాయి అంతే, న్యాచురల్గా రానియండి అనుకుంటా.
వస్తే
దొండ
మీకు ఈ ప్లాన్ ఎవరన్నా చెప్పారా? అంటే ఈ ఏరియాలో ఇది పెట్టుకో, ఆ ఏరియాలో అది పెట్టుకో,
అది నేను సెల్ఫ్గా నేను చేస్తా చేస్తా నాకు తెలిసింది ఏంటంటే ఎక్స్పీరియన్సే.
ఎక్స్పీరియన్స్, ఓవర్ ఎక్స్పీరియన్స్.
కానీ నేను ఎవరు ఇంతవరకు ప్లాంటేషన్లో వీళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి అడ్వైజ్ లేదు. నేను ఏం చేయాలి, ఎండ ఏది ఎంత పెరిగితే ఎంత ఎండ వస్తుంది, దాని కింద ఎంత వేస్ట్ అవుతుంది ప్లేసు, అది వేస్ట్ అవ్వకుండా ఈ మొక్కలు వేసుకోవాలి.
మీకు ఇటు ఈస్ట్ సైడ్ కదమ్మా, ఇది తూర్పు కాబట్టి మీకు పర్వాలేదు.
ఇది తూర్పు.
ఇటు బిల్డింగ్ అటు బిల్డింగ్ ఉన్నా
ఉన్నా కానీ మార్నింగ్ అప్ టు 12 ఏంటి అయితే అప్ టు 1 వరకు ఎండ ఉంటానే ఉంటుంది.
1 వరకు ఎండ ఉంటుంది. మీరు ఇట్లా మరి ఉంది కదా, ఎవరు కోసుకుపోవడం దొంగలేం లేదు.
అసలు లేరు కోసుకోవడం ఏం లేదు. అసలు మా స్ట్రీట్లో నేను కరెక్ట్గా మధ్యాహ్నం 3 అయిందంటే ఈ సీజన్లో, ఇది మీరు 3 అయితే గేట్ తీసుకుని లోపలికి వెళ్తున్నట్టే లెక్కండి, నవ్వుకుంటారు. నా గార్డెన్లో నేను స్పెండ్ చేసే టైము 3 to 5:30 6 వరకు ఏదో ఒక రకంగా పని ఉన్నా లేకపోయినా.
ఫిజికల్ యాక్టివిటీ ఇక్కడ నడుస్తుంది.
ఇది సీనియర్ పాలకూర,
ఓకే, సీనియర్ అండ్ జూనియర్ కూడా ఉంటాయి.
అది జూనియర్ పాలకూర. అంటే అది అందుకోవడం కోసం అది.
ఈ సీనియర్ అయిపోయేలోపు ఆ జూనియర్ రెడీ అవుతుంది. మంచి ప్లానింగ్. వంకాయలు చూడండి, సూపర్,
ఇప్పుడు వంకాయలు కూడా ఇప్పుడు ఇట్లా వేసానా, మళ్ళీ వెనక 2-3 చెట్లు వేసా.
బా
ఇది అయిపోయేటప్పటికి అది వస్తుంది.
సూపర్గా కాసాయి. ఇవి సీనియర్ మొక్కలు అయితే ఇక్కడ ఉన్నాయేమో జూనియర్ అన్నమాట.
జూనియర్ ఇది క్రాప్ అయిపోయేటప్పటికి అవి పికప్ అయిపోతాయి.
ఆ సీనియర్ ఇవి
మేమిద్దరే కదా, మాకు సరిపోతాయి శుభ్రంగా. అదే ఇప్పుడు దాన్ని కొద్దిగా కాసిన ఈ సంవత్సరం పెట్టాము, దాన్ని అట్లా వదిలేసా.
ఇది ఇది
నెక్స్ట్ ఇయర్కి దాన్ని తీసి రీపాట్ చేసుకుంటే నేను ఏప్రిల్లో మళ్ళీ వస్తుందనే ఉద్దేశంతో.
ఇది కాసరకాయ తీగ.
అది కాసర తీగ,
నైస్.
దాన్ని సేవ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ మట్టిని చూసారు, అదంతా పాట్స్లోంచి తీసింది.
ఆహా, మీ అక్కడ లోపల గార్డెన్లోవి.
గార్డెన్లో ఏ పాట్లో మట్టి వచ్చినా తీసి అక్కడ పోసేస్తా. ఈ మిగతా డ్రై అయిపోతుంది కదా ఎండకి, ఆ డ్రై అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ రీయూజ్ చేసుకుంటాను.
ఓకే, నైస్ అమ్మ ప్లాన్.
ఇది ఆర్నమెంటల్ అరటి,
ఇది పువ్వు పూస్తుంది,
పువ్వు వస్తుంది. పువ్వు అది కోతెక్కి ఇరిగిపోయింది.
పైకి కాయలాగా వచ్చింది.
చిన్న కాయలు వచ్చినాయి చూడండి.
అవి తినేవి కాదు.
కాదు,
అమ్మ ఇన్ని చేస్తున్నారు కదా, నేను మీ ఏజ్ అడగడం మర్చిపోయా.
అడగకపోతేనే మీతో కలుస్తాం, అడిగితే దూరం అవుతాం.
మీ ఏజ్ అమ్మా?
ఏజ్ రేపు జనవరికి ఏమి లేదు, జనవరి 15కి 72 కంప్లీట్ అవుతాయి.
తప్పేం లేదుగా. వా, 72 ఇయర్స్ ఏజ్లో ఇంత చక్కగా పండించిన విత్తనాలన్నీ మీరే పెడతారు కదా.
అది
మిగతా ఏమన్నా హార్డ్ వర్క్ ఉంటే వర్కర్స్కి చేపించి మట్టి తవ్వడం.
అదే అంటే బయట నుంచి అయితే తీసుకురాను. ఇప్పుడు అమ్మాయిని చూశారు కదా, తన ఇంట్లోనే ఉంటుంది, ఒక డ్రైవరు.
ఓకే,
ఇక ఏదన్నా మేము చేసుకోవడం తప్ప బయట నుంచి వర్కర్లు తీసుకొచ్చేయను.
మీ హెల్పర్స్ తప్ప
అదే చెప్తున్నాను కదా, ఈవినింగ్ 3 to 5 ఇందులోనే స్పెండ్ చేస్తా మినిమం.
అంతే.
అది అదే
అన్ని విత్తనాలు నారు పెట్టుకోవడం, వాటిని నాటుకోవడం, తీయడం, చేయడం అన్నీ చేస్తున్నారంటే
పాత రకాన్ని అయితే నాకు ఇష్టం. అందుకే చంద్రకాంతలు 3-4 రకాలు ఉంటాయి నా దగ్గర తరాన్ని.
మీ ప్రొఫెషనల్ స్టేజ్కి ఇక్కడ మీరు చేసే పనికి సంబంధం లేదు కదా. నాటు టమాటాలు.
అది ఇది చెర్రీ, ఇదంతా చెర్రీ టమాటో.
ఓకే,
దాంట్లో ఒకటి రెండు మా నాటు ఉన్నాయి కానీ యాక్చువల్గా చెర్రీ టమాటోస్ అది అట్లా వచ్చేస్తాయి.
యా, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చెర్రీ టమాటోస్, కుప్పలు కుప్పలు కాస్తాయి నాకు తెలిసి.
ఇక మొదలు అది నిచ్చి మల్లె, చుక్క మల్లె అంటాము. మీకు 360 రోజులు వస్తుంది ఎంతో కొంత.
ఎప్పుడు మీకు?
ఒక సీజన్లో అంటే యాక్చువల్గా మనకు మల్లెపూల సీజన్లోనే బాగా ఎక్కువ వస్తుంది ఈల్డింగ్. ఇప్పుడు ఈ రోజు ఉంటే ఈ రోజు ఉండమని లేదు. నాకు పూజకు పూలు మాత్రం నేను హోటల్లో కూడా చూశారు కదా, అక్కడ కానీ ఇంట్లో కానీ పూజకు పూలు బయట నుంచి తాను. నాకు అన్నీ సరిపోతాయి, అన్ని రకాలు ఉన్నాయి ఆ ఇంట్లో ఈ ఇంట్లో.
ఇక్కడివి ఆ ఇంట్లోవి. అండ్ మందారాలు కూడా ఇక్కడ పెద్ద చెట్టు
మందారాలు ఇప్పుడు ఇది పింక్ మందారం, అక్కడది రెడ్ మందారం,
మందారం, అవతల గంధం కలర్ ఉంది.
అది లెమన్ ఎల్లో కలరు, తర్వాత నాటు మందారం, అట్లా మందారాలు ఇవన్నీ నాకు పూజకి సఫిషియెంట్గా వస్తాయి.
ఇనఫ్, సఫిషియెంట్గా వస్తాయి. డాక్టర్ సరోజిని గారికి ఇక్కడ ఈ తోటలో కానీ, ఈ తోటలో ముఖ్యంగా ఏది ప్రియమైన కూరగాయ?
అట్లా నేను చెప్పలేను.
మీకు నచ్చిన మీ ప్రియమైన కూరగాయ అంటే ఇది నాకు కంపల్సరీ, నేను ఇది పండిస్తా ప్రతి ఇయర్, నేను కంపల్సరీ పెంచుతా, ఇది నేను తింటాను, ఇది నా ఇష్టమైన కూరగాయ.
టమాటానే కాదు కామన్
అవును, ఎండాకాలం టమాటాలు రావు కదా.
టమాటా. నేను అసలు టమాటా మీరు కడిగి తుడుచుకొని జిప్లాక్లో అట్లా పెట్టేసేయండి, కట్ చేయొద్దు, ఏం చేయొద్దు.
వాక్యూమ్ చేస్తారా దాన్ని?
దాన్ని ఇంకా మనమే ఉత్తేస్తే గాలి బయటకు పోతుంది.
గాలివద్ది.
దాన్ని తీసి ఫ్రీజర్లో పెట్టుకోండి, అదే తీసి మళ్ళీ వాడుకోండి మీరు అన్ సీజన్
మీ ఫ్రీజర్ అంతా కూరగాయలతో నిండు కూరగాయలు హెవీగా పెరుగుద్ది.
నిండిపోద్ది.
హెలికోనియా ఫ్లవర్
ఇక ఇప్పుడు వస్తుంది దానికి.
అందం
ఒక్కొక్కసారి ఆ ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ఆకులు కనపడకుండా ఇట్లా దిగిపోతుంది.
అంత హెవీ. కానీ ఆ పువ్వు కూడా చాలా నెల రోజుల పైనే, ఇంకెక్కువే, 6 మంత్స్ ఉంటుంది.
నెల కాదు, 6 మంత్స్. మీరు మొదలు పెట్టిన తర్వాత చూడండి, ఇప్పుడు అది అయింది కదా, నేను మళ్ళీ 6 మంత్స్ తర్వాత మీకు ఫోటో పెడతా.
ఇక్కడంతా క్యాబేజ్ వేశారు లోపట.
అది కూడా హెల్తీ. టమాటా చూడండి, ఈల్డింగ్ స్టార్ట్ అయిపోయింది మొత్తం.
ఇది చూడండి, ఫుల్ ముట్టుకుంటే రాలిపోతే ఏమన్నట్టున్నాయి. ఇవి హెవీ చూడండి, ఇవి కూడా హెవీ ఈల్డ్.
నేను నెక్స్ట్ ఇయర్ చైనీస్ వాళ్ళ పద్ధతిని పెంచుదామని చూస్తున్నా టమాటా.
ఏముంటుంది చైనీస్ వాళ్ళ పద్ధతి?
చైనీస్ వాళ్ళ పద్ధతి ఏంటంటే మనం మొక్క పెట్టిన తర్వాత స్టెమ్ వస్తుంది కదా, వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఉంచి దాన్నే భూమిలోకి పెడుతున్నారు, పెట్టేస్తున్నారు.
ఇట్లా ఇలా వచ్చిన దాన్ని ఇట్లా పెడుతున్నారు కదా, వేలు వస్తున్నాయి.
పెడితే కిందంతా వేళ్ళు వస్తున్నాయి, పైన ఇది వచ్చేస్తుంది. నంబర్ ఆఫ్ ప్లాంటేషన్ తగ్గుతుంది అప్పుడు. తర్వాత ఈ పందిళ్ళే వేయాలన్న ఇది లేకుండా ఉంటుంది, స్ప్రెడ్ అయిపోయి.
ఇట్లా స్ప్రెడ్ అయిపోయి ఎక్కువ ఈల్డ్ వస్తుంది.
అది చూసా.
మీ పిల్లలు వాళ్ళ గురించి,
పిల్లలు అందరూ యూఎస్లో సెటిల్డ్.
వాళ్ళంతా ఏం చేస్తూ ఉంటారు?
పాప పెద్దది, ఇక్కడ మెడిసిన్ కంప్లీట్ చేసింది. యూఎస్ వెళ్ళిన తర్వాత సైకియాట్రీ చేసింది.
ఓకే,
సైకియాట్రీ తర్వాత సూపర్ స్పెషాలిటీలో చైల్డ్ సైకియాట్రీ చేసింది.
నైస్. తను కూడా డాక్టరే.
తను ఒహాయో స్టేట్లో క్లీవ్లాండ్లో వర్క్ చేస్తుంది తను.
ఓకే,
తర్వాత పెద్దబాబు యాక్చువల్గా తను state 44th ranker, BiPC, Osmania student.
దేంట్లో? ఓహో, Okay.
ఇదంతా మెడిసిన్ అయిపోయిన తర్వాత యూఎస్ వెళ్ళిన తర్వాత ఎందుకో బిజినెస్ వైపు వెళ్ళిపోయాడు.
మీ ఇంట్లో అంతా డాక్టర్లే. సార్ సారే డాక్టరే.
సారు చిన్న ఆయన ఇక్కడ మెడిసిన్ చేసి అక్కడికి వెళ్ళి పీజీ చేశాడు. ఇప్పుడు he is a director to the 3 continental హాస్పిటల్స్కి.
అదే మా తమ్ముడికి చంటిక, మా పిన్ని కొడుక్కి మా పాపని ఇచ్చాము.
Excellent, proud mother.
తను మా పెద్ద బాబు ఇద్దరు కలిసి సాఫ్ట్వేర్ బిజినెస్ చేస్తారు.
Okay
తర్వాత మా కోడలేమో endodont, dental practice, self practice, own practice చేస్తుంది.
okay. ఇక్కడ ఇంకా మీరు అంకుల్ ఇద్దరే.
ఇద్దరమే ఉంటాము.
సార్ వస్తుంటారా, హెల్ప్ చేస్తుంటారా ఇక్కడ?
అస్సలు హెల్ప్ చేయరు. కాబట్టి నేను లేనప్పుడు ఒకటి చూసి ఫోటోలు తీసి పిల్లలకు పెడతారు, నాకు చెప్పరు.
వచ్చి చూసుకుంటారా? అవును, మీరు యుఎస్ వెళ్ళినప్పుడు మనసంతా వీటి మీద లాగదు. అరే నేను అది అదే
రోజు వీడియో కాల్ పెట్టి డ్రైవర్ని వరుసగా నేను వెళ్ళేటప్పుడు అంతా వీడియో తీసుకుని వెళ్తా. మళ్ళీ అక్కడ ఉన్నప్పుడు రోజు ఏ చెట్టుకు తేమ ఎంత ఉందని వాడు వీడియో కాల్ పెట్టాలి, నేను అన్నీ చూడాలి.
చూపించి వీటికి ఎట్లా పైప్తోనే పడతారా వాటర్?
పైప్తోనే నేను డ్రిప్ సిస్టమ్ పెట్టలా. నాకు డ్రిప్ సిస్టమ్తోనే నాకు హ్యాపీగా అనిపించలే.
ఒకసారి పెట్టారా?
ఎందుకంటే ఫస్ట్లో కొన్ని పెట్టా, ఒక చెట్టుకేమో నీళ్ళు ఎక్కువ కావాలి, ఒక చెట్టుకు నీళ్ళు తక్కువ కావాలి.
కావాలి.
నాకు అది నాకు కంఫర్ట్ అనిపించలే. దానికంటే నీళ్లు పెట్టుకుంటే చెట్టు దగ్గరికి వెళ్తాము, నీళ్లు పెట్టుకుంటాం, దానికి ఎంత అవ్వాలో అంతే ఇచ్చినట్టు ఉంటుంది.
Exact, that is true. True.
ఆ అటాచ్మెంట్ పెంచుకుంటే అది ఒక పిచ్చండి. మీరు సీత జడ red colour, red colour.
<chuckles> సీతజడ పూల్లో red colour, rare collection.
అసలు ఎన్ని సంవత్సరాలు అయిందని నేను పెట్టి ఎంతమందికి అవే పడి వచ్చింది. ఇది వేసినవి కావు, ఇక ఏట్లు అయ్యి, ఎందుకంటే రాళ్ళు పడుతూనే ఉంటాయి.
ఇవి కూడా అంతే, మనం వేయక్కర్లే, అలా పడి మొలుస్తాయి.
అవి అంతే.
ఇది తెల్ల బంతి పూలు.
తెల్లబంతి మొన్న సిటీ సరోజ గారు ఇచ్చారు. ఈ ఫస్ట్ నేను మిరపేసానని చెప్పాను చూసారా, అది ఇక్కడ ఈ ఫస్ట్ క్రాప్ ఇది అయిపోయిన తర్వాత ఇది అక్కడ వేసుకున్నా.
ఓహో, ఇవి ఓల్డ్, ఇవి సీనియర్లు.
మళ్ళీ రీసెంట్గా అన్ని తీసా. మళ్ళీ మార్చిలో అట్లా ఇక్కడ పెట్టుకున్నాను అనుకోండి, నాకు ఇంకా కొంచెం కొన్నాళ్ళు పుల్లంగా అవుద్ది.
ఇంకా బీరకాయలు చలికాలం కదా, కాస్త
కాస్త ఉన్నాయి. ఇవాళ మూడో నాలుగో కోతులు తెంపేసాయి.
కోతులు వస్తాయా?
అబ్బా
అమ్మా, కోతులు వస్తే కష్టమే కదా.
కష్టమే కానీ
ఈ కూరగాయలు పెంచుతూ ఇదిగోండి బీరకాయ
పిందెలు పడుతున్నాయి. అది అక్కడ అంత పిందెలు ఉన్నాయి.
ఆ లోపల ఉన్నాయి.
అది
ఈ ఫీమేల్ ఫ్లవర్స్ చాలా ఉన్నాయి అక్కడ. 1 2 3 4 నైట్ పూస్తాయి.
చాలా అసలు నేను పాలినేట్ చేయట్లేదు.
ఇంకా ఇవి అయితే వండుకోవాలన్నా చక్కగా వచ్చి కోసుకోవచ్చు.
చుక్కకూరను అంతే, అప్పటికప్పుడు తీసుకెళ్ళి వేసుకుంటే. కాకపోతే ఆకుకూరలు ఎప్పుడు ఈవినింగ్ హార్వెస్ట్ చేసుకోవాలి, మార్నింగ్ వండుకోవడానికి.
అవునా? ఎందుకని రీజన్ తెలియదు నాకు.
చెప్పండి. అది ఫోటోసింథసిస్ ఆకులు లీవ్స్లో ఉంటుంది ఈవినింగ్ అయ్యేటప్పటికంతా.
ఆహా,
అందుకని ఈవినింగ్ కట్ చేసుకొని మార్నింగ్ వండుకోవాలి.
దాని ఎనర్జీ అట్లా
మనకు ఉపయోగపడాలంటే అంత ఈవినింగ్ కూరగాయలు, వంకాయలు వండుకునే ముందు హార్వెస్ట్ చేసుకోవాలి, ఆకుకూరలు ముందు రోజు హార్వెస్ట్ చేసుకోవాలి.
కోసుకోవాలి.
అది
ఓకే, కొత్త విషయం, కొత్త విషయం నేర్చుకున్నా.
ఇది మన పాత రోజుల్లో ఉండే సత్యనారాయణ పూలు అంటారు చూడండి, అది.
సత్యనారాయణ పూలు ఏ రంగమ్మ అది?
ఇది ఇది ఎల్లో, ఇది వచ్చేటప్పటికి నైట్ క్వీన్.
ఎల్లో కలర్ పూలు లేవు ప్రస్తుతానికి.
పూలు అది అంత వంగి దీని మీద పడిపోతుంది. మొన్న కట్ చేసా. ఇక తెలుసు కదా, South African size, South 200 yards.
ఇది ఇది ఓకే. ఎంత ప్లేస్? 200 గజాలు. మీకు ఎవరన్నా చెప్పారా ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు కదమ్మా, నువ్వేంది ఇలా చేసావని అన్నారా?
నేను ఫ్రూట్ ప్లాంట్ పెట్టుకోండి అంటారు, కాకపోతే అంకుల్ తిని అయ్యో పెట్టుకుంటా. రెండోది మామిడి, తర్వాత మనకి ఈ సపోటా, మామిడి, పునాస మామిడి అంటాం కదా శ్రావణ మాసంలో, అవన్నీ నాకు తోటలో ఉన్నాయి.
సపోటా కానీ ఇంకేమైనా? ఓకే, మీకు ఇంకో తోట ఉందా?
ఇప్పుడు నేను అసలు ఇక్కడ అన్ని పొలాలు, మేము ఇక్కడ నియర్ బై 10 to 12 kilometers మాకు అన్ని పొలాలు, మాగాణి బియ్యం కూడా కొనుక్కోము.
ఎక్కడ? ఓహోహో, ఓకే. అమ్మ మీరు ఎక్కడ? మీది ప్రాపర్ ఎక్కడ? నేను ఖమ్మం.
నేటివ్ ప్లేస్ ఖమ్మం దగ్గర చిరుమర్రి మా సార్ది, పక్కన జగన్నాథపురం అని, అన్నీ వితిన్ 15 కిలోమీటర్స్.
ఓకే. మీది లవ్ మ్యారేజ్ అరేంజ్డా?
కాదు, అరేంజ్డ్, ప్యూర్లీ అరేంజ్డ్,
మీరు డాక్టర్లు ఇద్దరు.
ప్యూర్లీ. ఇది మెంతికూర, ఇక్కడ పైన వేరేసి కింద మెంతికూర వేసాను, చల్లగా ఉండి బాగా వస్తుంది.
మంచి చల్లగా ఉంటది, సమ్మర్లో కూడా బాగుంటది నాకు తెలిసి.
ఈ సమ్మర్లో అసలు నాకు మెంతికూర ఇప్పుడు ఉంటుంది ఇప్పుడు ఉండదు అని ఉండదు.
ఉండదు.
అది నేను కొంచెం తీసుకెళ్తాను, ఏ కూరలోనే వేసేస్తాను. దానికి కరెక్ట్గా ఇట్లే ఉండాలి అనే స్పెషాలిటీ ఏం లేదు. ఇవాళ సొరకాయ కూర చేశాను, పాలు పోసి ముందు పై కట్ చేసి దాంట్లో
ఇప్పుడు మీ వీడియో చూసి ఇట్లా స్థలం ఉన్న వాళ్ళు మీలాగా ప్లాన్ చేసుకోవచ్చు. ఇట్లా ఏమున్నాయి మిగిలిపోయినాయో ఏవో ఒక బండలు,
ఏం ఇటుకలు, ఆ రాళ్ళు, వాటిని ఏం మనకి ఈ వేస్టేజ్ మన ఒకవేళ మన కన్స్ట్రక్షన్ అది లేదనుకోండి, ఏ షాపులకి వెళ్ళంటే రాళ్ళ షాపులకి వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గర వేస్టేజ్ తెచ్చుకుంటే మనకి తక్కువ పడతాయి.
స్క్రాప్ లాగా.
లకా డంగ్ పసుపు ఇది అలా వస్తుంది,
ఓకే. మాకు కుండీలలో ఏమైందంటే చిన్న చిన్నగా కాస్తాయి.
కాస్తుంది.
మనం ఇక్కడ చూడండి కనిపిస్తున్నాయి పైకి వచ్చి.
అది అగో పైకి వచ్చేసింది చుట్టూ, అందుకే కొంచెం డిస్టెన్స్ పెట్టా.
ఇదిగో
నాకు ఇదంతా ఎరువు పోస్తాం కదా, బాగా వస్తాయి.
ఇదిగోండి అక్కడ కూడా పొగడబంతి అంటారు, దాంట్లో రెడ్.
అదే ఆ పొగడు మందులోనే మీకు అదొక వెరైటీ చూడండి.
ఇది మేము అడవి పొన్నగంట అంటాం. అది కూడా కొంచెం ఇది కాదులే, అది ఇది వేరు వేరు.
కాదు కాదు, అడవి పన్నగంటే మళ్ళీ వేరు ఉంటుంది. ఆకును ఇట్లా ఈ స్టెమ్ ఇట్లా రాదు.
మునగ చెట్టు ఇది ఎన్ని ఏళ్ళది? 18 ఏళ్ళ ఇది కూడా?
ఇది 18 కాదు కానీ 8 years 9 years అయింది. అదిగో చూసారు, ఎప్పటికప్పుడు అక్కడ కట్ చేయించుకున్నాను, బ్రాంచెస్ వస్తున్నాయి.
ఆహా, ఓకే ఓకే.
ఇంక ఇది ఈల్డింగ్ అయిపోయిన తర్వాత కట్ చేసేస్తాను. కట్ చేస్తే మళ్ళీ కొమ్మలు వచ్చిన తర్వాత వస్తుంది.
ఇది దీని వెరైటీ పేరే అని ఉంటుందమ్మా?
నాటు నాకైతే పేరేం తెలియదు, పల్లెటూరు.
పేరు తెలియదు. హెవీ ఈల్డ్, హెవీగా మంచిగా సరిపోని వస్తాయి.
అసలు ఈ సంవత్సరం తక్కువ వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. ఆ సిమెంట్ పడేటప్పటికి నాకు దీని మీద ఈల్డ్ తగ్గింది.
ఓకే.
చక్కగా లావు అవుతుంది, లావు అవుతుంది, బాగా టేస్ట్ ఉంటుంది. ఆ నాటు ములక్కాయ తింటే మీరు అసలు నేను రసం పెడతాను, ములక్కాయ రసం ఐడియా ఉందా?
<laughs>
ఆ రసం పెడితే మీకు ఆ టేస్ట్ దాంట్లోంచి వచ్చేస్తుంది, మీరు కొన్న వాటికి రాదు.
మేము ఇప్పుడు బయట మార్కెట్లో కొన్నవి ఎండిపోయినట్టుగా.
ములక్కాయ టేస్ట్ రాదు, ముందు మనకు ఆ స్మెల్ ఉంటుంది కదా, అది రాదు. ఇప్పుడు అదే ఇదేసి చారు పెడితే అసలు మనం అది సూప్ తాగుతుంటేనే తెలుస్తుంది ఇది ములగ చారు అని.
బోన్స్ కూడా చాలా మంచిదట మునక్కాయ.
నేను సరే 3D cut చేశాను చూడండి, పెరుగుడే పెరుగు.
ఓహో, 3G cutting. 3G cutting అంటే ఒక బ్రాంచ్ ఇక్కడికి వస్తుంది కదా ఫస్ట్, ఇక్కడ కట్ చేస్తాం, తర్వాత 2 బ్రాంచ్ వస్తాయి.
3G cutting ఇది చూడండి. అదే అదే రెండు అట్లా అట్లా చూడండి, మళ్ళీ కట్ చేసి అదే అసలు ఎంత స్ట్రెంగ్త్ ఉందో చూడండి.
ఇది అట్లా పైకి పోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ కట్ చేస్తారు, ఇక్కడ మళ్ళీ 2 బ్రాంచ్లు అట్లా.
అట్లా అట్లా
ఇది 2 మొక్కలు 3G cutting.
రెండే మొక్కలు 2 months అయిపోయింది, ఇక వస్తుందేమో క్రాప్.